వుమెన్ టు వుమెన్ అడుగుతున్నాననుకోండి. ఇబ్బంది అనిపించలేదా? అంటే ఒక్క బాబు ఒకరుంటే చాలు ఇంకొకరు వద్దు అనుకునే ఈ రోజుల్లో ముగ్గురు పిల్లలు. నేను మీ ఆలోచన తప్పుగా అనట్లేదు. బేసిక్‌గా మనం చుట్టూ ఉండే వాళ్ళు అడుగుతారు గదా!
అవును.
ఒకరే ఎక్కువ అనుకుంటే ఇద్దరు ఓకే. మళ్ళీ ముగ్గురా ఎందుకు ఇబ్బందిగా ఉంటది. బాడీ గూడా తట్టుకోలేదు గదా! ఒక వుమెన్ బాడీ ఎలా ఉంటుందో మనకు తెలుసు కాబట్టి. ఎలా ఉండింది అసలు ఆ జర్నీ?
నాకేంటంటే తనొక్కడే.
హ్మ్.
నేను మా అక్క ఇద్దరమే.
ఓకే.
మాకు చిన్న ఫ్యామిలీ మాది. కానీ నా ఫ్యామిలీ మాత్రం నాకు పెద్దగుండాలనుంది.
ఓహ్!
ఇప్పుడు నాకు ఏమైనా అయితే షేర్ చేసుకోవటానికి ఎవరు లేరు. అట్లనే నా పిల్లలకి కూడా ఉండకూడదు.
హ్మ్.
ఒకరికొకరు తోడుండాలని నేను పర్లేదనుకున్నా.
అవునా? మీ అక్క?
చాలామంది అంటూ ఉంటారు. అయినా సరే.
హ్మ్.
ఒకరికొకరికి తోడుండాలి. కష్టాలు చెప్పుకోవటానికి ఎవరో ఒకరు ఉండాలి గదా! ఇప్పుడు ఆయనొక్కడే.
హ్మ్.
నాకొక సిస్టర్ ఉంది. మ్యారేజ్ అయిపోయింది.
ఓకే.
హ్మ్.
సో, మీ ముగ్గురు పిల్లలు కలిసి ఉంటారనా?
అందుకే. ఆ! కలిసుంటే మాది పెద్ద ఫ్యామిలీ అయితదప్పుడు.
ఓకే. హ్మ్. ఇద్దరు పిల్లల తర్వాత ఆడపిల్ల కోసం మాత్రం బాగా వెయిట్ చేసినట్టున్నారు.
హ్మ్. చాలా.
ఎందుకలా? మామూలుగా అబ్బాయిలు కావాలని
ఇంటికి ఖచ్చితంగా ఆడపిల్లుండాలండి.
హ్మ్. అంతేనా?
అబ్బాయిలు ఉన్నా లేకున్నా పర్లేదు గానీ ఆడపిల్లుండాలి.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉండాలి. అది ఎవ్వరికైనా ఉంటది కోరిక, ఆశ.
హ్మ్. ఓకే.
ప్రతి ఆడపిల్లకుంటది.
హ్మ్. అందుకే వెయిట్ చేసి మరి.
వెయిట్ జేషిన.
సో, మీరు మీ గురించి చెప్పండి. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు ప్రెజెంట్?
నేను ప్రెజెంట్‌గా అయితే పౌల్ట్రీ ఫార్మ్ ఉంది మేడం మాది.
ఓహ్!
హ్మ్. పౌల్ట్రీ ఫార్మ్ నడిపిస్తున్నా ఊర్లోనే.
ఊర్లోనే. ఓకే.
హ్మ్.
సో, ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత ఒక మంచి ఇల్లు తయారు చేసుకొని మీకు మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను మర్చిపోయి అడగడం, మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
అంటే మమ్మీ ఏమో చిన్నప్పుడే నాకు 1 ఇయర్ ఉన్నప్పుడు చనిపోయిండే.
ఓహ్! 1 ఇయర్ ఉన్నప్పుడే.
హ్మ్.
ఓకే.
ఇప్పుడు ఫాదర్ ఏమో నేను 10th ninth ఎండింగ్‌ల ఫాదర్ చనిపోయిండు హెల్త్ బాలేక.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అప్పటి నుంచి ఇంకొక్కడినే. బాబాయ్ వాళ్ళ దగ్గర ఉండేది.
హుహు. మరి మీ పెళ్ళన్నప్పుడు ఎవరు చేశారు?
హ్మ్.
బంధువులు ఎవరు? I mean ఎవరున్నారప్పుడు?
అంటే ఇంగ <chuckles> లవ్ మ్యారేజ్‌గా మేడం మాది.
హ్మ్.
అంటే మా వాళ్ళు ఉన్నారులే గానీ ఇంగ కొన్ని ఇష్యూస్ వల్ల మేము గుడి దగ్గరనే మ్యారేజ్ చేసుకున్నాం.
ఓకే. ఈ లవ్ స్టోరీ కంటే ముందు అసలు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేద్దాం అనుకున్నారు? ఒక విలేజ్‌లో ఉన్నప్పుడు మన ఫ్యామిలీ మనం చూసుకొని ఇలా ఉండేదని చాలా కష్టం. మన ఇంట్లో పనులు చూసుకోవాలి, హస్బెండ్‌కి హెల్ప్ చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఇన్నుండంగా యూట్యూబ్ ఎందుకు అని ఒక ఆలోచన ఉంటది కదా!
అవునవును.
ఎందుకొచ్చింది అసలు స్టార్ట్ చేయాలనే ఆలోచన?
ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఆయన్నడిగిన, ఇట్లా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా అని.
హ్మ్.
ఫస్ట్‌లో వద్దన్నాడు.
హ్మ్.
ఇంకా చెప్పకుండానే నేనేమనుకున్నానంటే కనిపించకుండా స్టిచ్చింగ్ వచ్చు నాకు.
Okay.
Stitching videos, craft videos పెడదాం అనుకున్నాను.
హ్మ్.
అందుకని ఇంకా చెప్పకుండానే స్టార్ట్ చేసేసిన.
ఓకే.
కనిపించకుండానే కదా! ఏం ప్రాబ్లమ్ లేదులే అని.
హ్మ్.
నేను మెయిన్‌గా ఎందుకు స్టార్ట్ చేసినానంటే దాని నుంచి మనీ వస్తాయి అని తెలిసి కొంచెం హెల్ప్ అవుతది కదా ఇంట్లో అన్నట్టుగా స్టార్ట్ చేసిన.
ఓకే. హుహు. ఓకే.
హ్మ్.
సో, కానీ ఓహ్! మీకిష్టం లేదా కనిపించడం తను?
ఇష్టం లేదని కాదు గానీ, దానివల్ల అమౌంట్ వస్తాయో రావో ఎందుకు, ఇంట్లోనే పని ఎక్కువైతుంది.
హ్మ్.
మళ్ళీ ఇదంతా ఎందుకు?
ఇంటి దగ్గర పనుంటది. అప్పుడు పొలం పని చేస్తుంటిమి.
హ్మ్.
అక్కడ వర్క్ ఉంటది. మళ్ళా కోళ్ళ ఫారం. ఇన్ని చూసుకొని మళ్ళీ అదొక్కటి ఎందుకులే అన్నట్టుగా వద్దన్నారు.
వద్దనుకున్నారు. బట్ ఎవరి ఇన్‌స్పిరేషన్ మీకు యూట్యూబ్ పెట్టాలని అంటే ఎవరిని చూసేవాళ్ళు ఇంతకు ముందు?
ఎవరివని లేదు మేడం. అందరివి చూస్తా.
అందరూ చూసేవాళ్ళు.
హ్మ్.
ముందు నుంచి ఇంట్రెస్ట్ ఉంది. ఇట్లా యూట్యూబ్‌లో వీడియోస్ పెట్టాలి, చేయాలి అని.
హ్మ్. ఫస్ట్‌లో నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంటి దగ్గర ఒక్కదాన్నే ఉంటా.
హ్మ్.
ఇంకా ఆయన వర్క్‌కి ఆయన ఎళ్ళిపోతాడు. ఇంటి పక్కల ఎవ్వరు ఉండరు మాట్లాడటానికి. ఇంకా వీడియోస్ చూస్తుంటే ఇట్లా మన పేమెంట్‌ది వీడియో వచ్చింది.
హ్మ్.
ఫస్ట్ పేమెంట్ తీసుకున్నామని.
ఓకే.
దీనివల్ల గూడా మనీ వస్తాయా అని అప్పుడు తెలుసుకొని, అప్పుడు ఇంకా వీడియోస్ చూసి చూసి తెలుసుకొని నేను గూడా స్టార్ట్ చేషినా.
హ్మ్. అంతేనా?
హ్మ్.
జస్ట్ పక్కనోళ్ళ వీడియోస్ చూసి చూసి.
ఆ! చూసి స్టార్ట్ చేషినా.
హ్మ్. స్టార్ట్ చేయగానే వెంటనే సబ్‌స్క్రైబర్స్ బానే వచ్చేసారా అలా?
ఆ! నాకు 1 మంత్‌లోనే అయిపోయింది మానిటైజేషన్.
ఓహ్!
హ్మ్.
నైస్.
కానీ పేమెంట్ తీసుకోవటానికి 1 ఇయర్ పట్టింది.
ఓకే. మానిటైజేషన్ అయిపోయినా గూడా 1 ఇయర్ టైమ్ పట్టింది.
అయిపోయింది. టైం పట్టింది.
ఓకే. ఎలా సపోర్ట్ చేసేవాళ్ళు ఇంట్లో అంటే యూట్యూబ్ గురించి?
తను ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తాడు మేడం నాకు.
అవునా? ఫోను, వీడియోస్ ఎడిటింగ్.
అట్లనే ఎడిటింగ్ అవన్నీ నేనే చేసుకుంటా. కాకపోతే వీడియోస్ తీస్తాడు. తనకి కూడా ఫుల్ పనుంటది కోళ్ళ ఫారం దగ్గర.
హ్మ్. ఓకే. పర్లేదు, పర్లేదు చెప్పండి.
కోళ్ళ ఫారం దగ్గర తనకి ఫుల్ వర్క్ ఉంటది.
హ్మ్.
ఒక్కడే ఉంటాడనమాట. వర్కర్స్ ఎవరు లేరు.
ఓకే.
ఒక్కడే చేసుకుంటాడు.
హ్మ్. సో
ఇంకా తనని ఇబ్బంది పెట్టడం కూడా ఇష్టం లేదింకా.
ఓకే. అదెవరు పెట్టిచ్చారు మీకు?
అంటే పౌల్ట్రీ ఫార్మ్ మేమే చేసుకున్నాం మేడం.
ఓహ్! మీకు మీరే సంపాదించుకొని చేసుకున్నారా?
సంపాదించుకున్న ఈ జనరేషన్ కష్టం గానీ, మా ల్యాండ్ కొద్దిగా ఉండే.
హ్మ్. ఓకే.
ల్యాండ్ తీసేసినాం.
హుహు.
కొద్దిగా మాకు ఇది కేసీఆర్ నుంచి దళిత బంధు వచ్చింది అప్పుడు.
ఓకే. హ్మ్.
అది కూడా కొద్దిగా హెల్ప్ అయింది మాకు.
అవునా?
అంటే 30 లాక్స్ అయింది.
ఓకే.
అది చేయడానికి. ఇవో 10 లాక్స్ యాడ్ అయినాయి కదా!
హ్మ్.
ఇంకో 10 లాక్స్ అప్పయింది. ఇంగ నాతో దగ్గర పొలం అమ్మితే 13 వచ్చినాయి. ఇంగ అవి ఇవి అన్నీ కలిపి పౌల్ట్రీ చేసినాం.
ఓకే. హ్మ్. ఓకే. మీ మమ్మీ వాళ్ళు మీకు పొలము, ఇల్లు, ల్యాండ్ ఇచ్చేసెళ్లారు.
మా డ్యాడీ అంటే మా తాత సంపాదించింది మా నాన్న పేరు మీదకొచ్చింది. అది నా పేరు.
ఓకే. అది మీకొచ్చింది. అవన్నీ అమ్మేసుకొని పౌల్ట్రీ పెట్టుకున్నారు.
అమ్మేంలే కొద్దిగా.
కొంచెం అమ్మేసినారు.
కొంచెం ల్యాండ్ తీసేసి, ఇప్పుడు ఆ ల్యాండ్ ఉండి మన ల్యాండ్‌లో ఇప్పుడు ఫార్మ్ వ్యవసాయం చేసినా కూడా ఏం వెళ్ళట్లేదు.
హ్మ్. ఓకే.
సో, 2 ఏండ్లు చేసినా కూడా వ్యవసాయం చేసినా కానీ ఇప్పుడున్న జనరేషన్ ఖర్చులకు ఆ వ్యవసాయం చేస్తే చాలా కష్టంగా ఉంది.
హ్మ్. సరిపోవట్లేదు. ఓకే.
అట్లనే ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం కొద్దిగా తీసేసైనా, ఇప్పుడు మన లైఫ్ నడవాలంటే కొంచెం అమౌంట్ అయితే కావాలి కదా! బిజినెస్ చేసినా ఏదో ఒకటి వస్తుందని కొద్దిగా ల్యాండ్ తీసేసి పౌల్ట్రీ ఫార్మ్ చేసినాం.
హ్మ్. ఓకే.
హ్మ్.
అంటే మంచి ఆలోచనే. ప్రీ ప్లాన్డ్ ఉన్నారు. ఎట్లా పోవాలి?
హ్మ్.
ఏం జేసుకోవాలి అని జెప్పేసి.
కొంతమంది నా దగ్గర అన్నారు మేడం. అంటే పొలం ఎందుకు అమ్మనిస్తున్నావు అట్లా అన్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన తాగటానికో, తినటానికో అడగట్లేదు గదా!
హ్మ్.
ఏదో ఒక బిజినెస్ చేసుకుందామనే గదా! అందుకే నేనేమనలేదని చెప్పిన. చాలామంది అన్నారు నా దగ్గర.
ఓకే. హ్మ్.
అనవసరంగా ఎందుకు అమ్ముతున్నారు? కొనడం కష్టం గదా!
ఓకే.
ఇంకోటేంటంటే నేను ఇంటి దగ్గర ఒక్కదాన్నే ఉంటా. ఇప్పుడు ఏం వర్క్ చేసుకోవాలన్నా ఆయన వేరే విలేజ్‌కి గానీ వెళ్ళాల్సొస్తది.
హుహు.
నైట్ టైమ్ రావాల్సొస్తది. ఇంటి దగ్గర ఇబ్బందయితది.
ఓకే.
అదే ఊర్లో అయితేనేమో తనకి ఫ్రీగా ఉంటది. మాకు గూడా ఇబ్బంది లేకుండా ఉంటది.
హ్మ్.
మాకు సపోర్ట్ ఎవరు లేరు కాబట్టి.
హ్మ్. బట్ ఊర్లో ఫార్మ్ అంటే నడుస్తదా?
అట్లనే ప్లాన్ చేసుకున్నాడు.
I mean business జరుగుతదా?
అంటే అది కంపెనీకి డీలింగ్ ఉంటది మేడం.
ఆహా!
కంపెనీకి డీలింగ్ ఉంటది. మనం వాళ్ళే ఇస్తారు చిక్స్ మొత్తం వాళ్ళ మెటీరియల్ వాళ్ళే ఇస్తారు. మనం దాంట్లో మెయింటెనెన్స్ చేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలి.
ఓకే.
తీసుకెళ్ళి మనకు అమౌంట్ ఇస్తారన్నట్లు.
హుహు. అట్లా.
మనం మెయింటెనెన్స్ చేసినందుకు.
హ్మ్. బానే జరుగుతుందా?
హ్మ్.
పర్లేదా?
ఇప్పుడు పర్లేదు.
ఆహా!
కాకపోతే కొద్దిగా ఇబ్బంది ఉందిలే గానీ అంటే దాంట్లో బిజినెస్‌లో కొద్దిగా ఇబ్బందుంది.
ఇంకా ఇబ్బందుందా?
ఇంగా మనకన్ని వాటర్ సోర్సెస్ లేదు మాకు.
హ్మ్. ఓకే.
దానివల్ల కొంచెం ఇబ్బందుంది బిజినెస్‌ల. అంటే వాటర్ కూడా మంచిగుండాల చిక్స్‌కి.
హ్మ్.
ఇప్పుడు
వాటికే వాటర్ ఉండాలంటే మీరసలు పొలం ఎలా చేసేవాళ్ళు? ఇంకా వాటికి కూడా వాటర్ దొరకట్లేదంటే?
పొలం అంటే ఇంగ వాన వర్షానికే.
హ్మ్.
ఇప్పుడు బోర్ లేదుగా అందుకే నేను ఈ సైడ్ బిజినెస్ చేద్దామని ఇట్లా చేసిన.
ఓకే. వ్యవసాయం వదిలేసారు.
వాటర్ ఉంటేనేమో వ్యవసాయం ఎట్లనోలా చేయొచ్చు. వాటర్ లేవు కాబట్టి ఆ పంటలేసినా సక్కగా పండవు వానలకు.
హ్మ్.
అట్లా ఇబ్బంది అయితుందని ఇదొక బిజినెస్ చేసిన.
ఓకే. హ్మ్. కానీ వ్యవసాయం అంత ఈజీగా ఎవరు వదిలిపెట్టరు కదా! ఫార్మింగ్‌లో దిగిన వాళ్ళు.
అది కూడా చేస్తున్నాం మేడం. కాకపోతే దాంట్లో అంత బెనిఫిట్స్ ఉండవు. ఓ లాస్ వస్తుంటది.
హ్మ్.
వాటర్ ఉంటేనే ఏదైనా చేసుకోగలం.
ఇబ్బందయితది. హ్మ్.
అవును. అది లేదు కాబట్టి ఇబ్బందవుతుంది.
హ్మ్. ఓన్లీ వానకి ఆధారపడి చేస్తే అలా లాసెస్ వస్తాయి.
ఓకే.
పంట వానొస్తేనే దానివల్ల బెనిఫిట్ ఉంటది అట్లని.
హ్మ్. అలానే సైలెంట్‌గా ఇంట్రోవర్ట్ లానే ఉంటారా?
నేను సైలెంట్‌గుంటా.
హ్మ్.
ఆయన మాత్రం బాగా కలిసిపోతాడు అందరి దగ్గర.
ఓకే.
కొంచెం కలిసిపోయిండంటే ఇంకా ఫ్యామిలీలాగా కలిసిపోతాడు.
ఆపలేరా? ఓకే.
నేను మాత్రం ఏం
కెమెరా ముందు కాబట్టి
<laughs> బట్ రోజు కెమెరాలు పట్టుకునే కదా చేస్తుంటారు మీరు వీడియోస్.
మాట్లాడలేకపోతా.
నేను ఉండనుగా మేడం అల్ల.
మీరు అసలు పూర్తిగా కనిపించరా?
ఎప్పుడో ఒక్కొక్కసారి.
కనిపించినా నేను బ్యాక్‌గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకుంటా.
అప్పుడప్పుడు డాన్సులు కూడా ఏపిస్తారు కదండీ!
ఆ! డాన్స్‌లు మాత్రం ఆయననే చేపిస్తాడు.
ఆ! డాన్స్ ఏయడానికి ధైర్యం వచ్చేస్తదా?
ప్రాక్టీస్ చేపిస్తాడు. <chuckles>
ఆ!
ఒక గంట, 2 గంటలు పడుతది ఒక డాన్స్ చేయాలంటే.
<laughs> పెద్ద ప్రాసెసా?
పెద్ద ప్రాసెస్ అది. అంటే మేము చేయాలి, నేను చేయాలి, టైమింగ్ కుదరాలి అంతా.
టేక్స్ తీసుకుంటా ఉంటారు.
ఆ!
మళ్ళీ మధ్యలో మా పిల్లలొస్తుంటారు.
హ్మ్. యూట్యూబ్ స్టార్టింగ్ చేసినప్పుడు స్టిచ్చింగ్ అవి చేద్దామనుకున్నారు.
హ్మ్.
దాని నుంచి మళ్ళీ లైఫ్ వ్లాగ్స్ వీటికెప్పుడు మారిపోయారు?
స్టిచ్చింగ్ చేద్దాం అనుకున్నప్పుడు ఏంటంటే, అందరికి జనాలకి వెరైటీ వెరైటీగా చూయించాలి.
హ్మ్.
ఊర్లల్లో ఏంటుంటదంటే సింపుల్‌గా కుట్టించుకుంటారు.
అవును.
ఇప్పుడు వెరైటీ ఏమన్నా కుట్టాలంటే నాకు నేనే ట్రై చేసుకోవాలి. కానీ నేను ఏసుకోలేను.
అవును. హ్మ్.
ఇంకా అలాంటప్పుడు కుట్టటం ఎందుకు? అట్లా కాకుండా చాలా మందున్నారు. స్టిచ్చింగ్ బాగా చేసేవాళ్ళు, అందులో పెట్టేటోళ్ళు.
హ్మ్.
అంతమందిలా ఇంకా నేను ఎక్కడ పెడతానన్నట్టు మళ్ళీ దీనికి షిఫ్ట్ అయిపోయినా.
ఓకే. అంటే థాట్ ఉంటదా? రోజు ఏం చేయాలి? ఎలా చేయాలి? అని ఒక ప్లానేసుకుంటారా ముందు?
అహా! ఏం లేదు మేడం.
ఓహ్!
నా రోజు ఎట్లా గడుస్తదో అట్లా షూట్ చేసుకుంటా.
అంతేనా? ఒక ఫోను పట్టేసుకొని ఎటు తిరిగితే అటు షూట్ చేసేసి దానికి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తారు.
హ్మ్. అటు షూట్ చేసుకుంటా. వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా.
అందరి ముందు ఇస్తారా సీక్రెట్‌గా?
ఆహా!
<laughs>
అందరిని బయటికి పంపించేసి ఇచ్చుకుంటాను.
ఓకే. పర్టిక్యులర్‌గా ఎవరు ఉండకూడదు ఇవ్వాలంటే అంతేనా?
ఆ! ఈయనను గూడా బయటికి పంపించేస్తా.
ఓహ్!
నా ముందు కూడా మాట్లాడదు.
<laughs> సిగ్గా? కొంచెం.
ఆలోచనలు రావు నాకింకా. ఎవరైనా పక్కనుంటే ఏం మాట్లాడాలి అనేది తోయదింకా.
హ్మ్.
అందుకే అందరిని బయటికి పంపించేసి నేను చేసుకుంటా.
మరి కాలేజీలో ఎలా ఉండేవాళ్ళు?
పిల్లలు టీవీ చూస్తారు.
కాలేజ్‌లోనా? కాలేజ్‌లో మేమిద్దరమా?
మాట్లాడేవాళ్ళు కాదా? అంటే అహా! మీ ఇద్దరు కాదు.
హ్మ్.
సెమిస్టర్స్‌కి బెంచెక్కి మాట్లాడిచ్చడం అక్కడ ఉంటాయి గదా!
ఎప్పుడెళ్ళింది లేదు.
<chuckles>
సెమినార్ అవి ఇవి ఉంటాయి గదా!
హ్మ్.
ఆహా!
హ్మ్.
స్టేజ్ ఎక్కిందే లేదు.